ఇక్కడ డ్రామా చేస్తూ ఈయన హీరో రాజు, ఈయన మంత్రి, ఈయన ఇక్కడ పక్క పక్క. చాలు, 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 చాలు.
నమ్మకం గల మా తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. అయ్యా, మా పెద్దలు ఈ యొక్క సందర్భంలో సుశీల క్రిస్మస్ని పురస్కరించుకొని యేసుక్రీస్తు జనన వృత్తాంతం ప్రదర్శిస్తుండగా మీ కృపా సహాయాన్ని అనుగ్రహించి వారిని ఆశీర్వదించి బలపరచమని యేసయ్య నామం ద్వారా అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. లోకమంతా చీకటితో. అమ్మ, మీరు ఫోన్లు పెట్టడం వల్ల వెనకాల ఉన్న వాళ్ళకి కనిపించట్లేదు కదమ్మా.
అన్న, అందరినీ కింద కూర్చో.
కొంచెం come down.
Come down.
Come down. Then they may see.
ఓకే, లోకమంతా పాపమనేటువంటి బానిసత్వంలో ఉన్నప్పుడు సర్వమానవాళిని రక్షించుటకు ఎవరైనా వస్తారా అని ఎదురు చూస్తున్నటువంటి ఆ నిరీక్షణ సందర్భంలో గబ్రియేలు దూత కన్య అయిన మరియమ్మ వద్దకు వచ్చి పలుకుతూ ఉన్నటువంటి ఆ శుభవచనాలను మనము చూద్దాం. ఇక నాటికను ప్రారంభించుకుందాం.
రాజులకు రాజుపోటన్నయ్య, రాజులకు రాజుపోటన్నయ్య. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరలోక తండ్రి నాయన, కృపమయుడా, కరుణమయుడా, గొప్ప దేవ, మహాఘనుడా, నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు తండ్రి నాయన, నీకు వందనాలు ప్రభు. ఏ సరికట్టు తండ్రి. ఆమేన్.
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, భూమిపైన ఆయనకిష్టులకు సమాధానము.
దయాప్రాప్తురాలా, నీకు శుభము కలుగును గాక.
ఏమి ఆ శుభవార్త?
మరియా, నీవు భయపడకుము. నీవు పరిశుద్ధాత్మ వలన గర్భము పొంది కుమారుడు కనెదవు. ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు.
ప్రభు దాసురాలు, ప్రభు చిత్త ప్రకారము జరుగును కాక.
అయ్యో, మరియా ఎంత మోసం చేసినది! నేను ఆమెను రహస్యముగా విడనాడుదును.
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, భూమిపైన ఆయనకిష్టులకు సమాధానము.
యోసేపు, యోసేపు, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతి ఆయెను.
ఇప్పుడే నేను వెళ్ళి మరియను చేర్చుకుందును.
నువ్వు ఏం కథ, చాలా చీకటి అయిపోయా. చలి పెట్టమంటే మంద కాసుకుంటే ఎటు పోయి ఇంతవరకు రాకపోయి వీళ్ళు.
ఇవాళ మీ భార్య ఏం కూర పెట్టింది ఇవాళ? ఏలే?
అది కాదురా, ఫస్ట్ చలి పెడుతుంది, గొర్రె కొట్టుకొచ్చి దొడ్లో తోలి మందను తోలుకపోయి దొడ్లో వదిలాక ఇంకా బుక్క తినుకుంటా ముచ్చట పెడుతున్నారా అని.
నడు, నడు, నడు.
ఎలియా?
చెప్పాలి.
బాగా చలి పెడుతుంది, జర మంద కాదా మరి.
కట్టలై కట్టలై పోతుంది కట్టలై.
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, భూమిపైన ఆయనకిష్టులకు సమాధానము.
గొల్లలారా భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువార్తమానము మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయనే ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీ వాళ్ళు ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పడుకుని ఉండుట మీరు చూచెదరు.
వారం ఏంటిది, కామదూత ముచ్చుడు ఏంటిది, తూర్పు చుక్క కొట్టుడు ఏంది, మనకు వర్తమానం చెప్పుడు ఏంది, ఏంటిది అది అంత విచిత్రంగా ఉన్నది. ఏదో మనకు తెలియదా?
అవునవును.
మనం ఏంటంటే మళ్ళీ తెలియదు, మళ్ళీ అంటే ఎల్లి తెలియదు.
లేదు, గొర్రెలు పోతున్నామా?
ఎట్లా మళ్ళీ గొల్లలకి పడతా మళ్ళీ అసలు దేవుడు చెప్పినట్టు మాత్రం అయిపోయా కదా. ఎట్లా చేద్దాం మనం?
ప్రజలందరూ మనవి చేయాల్సింది ఏమనగా, అందరూ ముఖ్యంగా గమనించాలి. నజరేతులో నివసించు వారులారా, ఐగుప్తు దేశంలో నివసించు వారులారా, సర్వలోకమునకు ప్రజా సంఖ్య రాయబడుతున్నది కాబట్టి స్వదేశములకు వెళ్ళి ప్రజా సంఖ్యలో మీ పేరు నమోదు చేసుకోవాల్సిందిగా మనవి.
మంత్రి గారు,
చిత్తం మహారాజా.
మన రాజ్యంలో ప్రజలు ఎలా ఉన్నారు, ఎలా మన పరిపాలన సాగుతుంది, మన పరిపాలన గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు?
మహారాజా, మీ పరిపాలనలో ప్రజలందరూ సురక్షితంగా ఉన్నారు. భార్యాభర్తలతో కుటుంబాలతో సురక్షితంగా ఉన్నారు రాజా. రసూల్పుర ప్రాంతంలో సురక్షితంగా ఉన్నారు.
చాలా సంతోషము.
అక్కడ.
చిత్తం ప్రభు, మిమ్మల్ని కలవడానికి తూర్పు దేశం నుండి జ్ఞానులంట ఎవరు వచ్చారు. జ్ఞానులారా, మిమ్మల్ని మంత్రి గారు పిలుస్తున్నారంట.
ప్రణామములు, ప్రణామం, ప్రమాణములు, ప్రమాణములు.
ప్రణామం మహారాజా.
అయ్యా,
మేము తూర్పు దేశపు జ్ఞానులము. ఆయన నక్షత్రమును చూచి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నారని మీ దగ్గర తెలుసుకుని వచ్చినాము.
యూదుల రాజు పుట్టడమా? తూర్పు దేశం నుండి వచ్చిన జ్ఞానులు మీరు అంత దూరం నుండి వచ్చారు.
అవును ప్రభు.
నేనుండగా వేరొక రాజు పుట్టడమా? ఇది అసంభవం. మంత్రివర్య, మన దేశంలోని శాస్త్రులను, పరిసయ్యులను, లేఖనములు చెప్పేవారిని పిలవండి. అయ్యా, మీరు కొంచెం సేపు రెస్ట్ సెలవు తీసు.
మహాప్రభు.
ఎవరక్కడ?
ఎవరెక్కడ?
చిత్తం ప్రభు.
మన దేశంలోని శాస్త్రులను, పరిసయ్యులను, లేఖన ప్రవీణులను పిలువనండి. ఈ లేఖనముల ప్రకారము యూదా దేశంలో రాజు పుట్టినాడు మీరు చూడండి.
యూదా దేశపు బెత్లెహేమా, నువ్వు యూదా ప్రధానులలో అల్పమైన దానవైనను ఇశ్రాయేలులో ఏలబోవువాడు నాలో నుండి వచ్చును అని రాయబడి ఉన్నది మహారాజా.
యూదా దేశం బెత్లెహేములో నుండి యూదులను పరిపాలించడం మరి ఒక రోజు వచ్చుట, మరి ఒక రాజు వచ్చుట. యూదుల రాజు నేనుండగా, యూదుల రాజు నేనుండగా మరి ఒక రాజు పుట్టడమే మంచిది. మీరు వెళ్ళి విశ్రాంతి తీసుకోనండి. మంత్రివర్య, ఒక పర్యాయం జ్ఞానులను పిలువనంపండి.
చిత్తం ప్రభు.
మరి ఒక పర్యాయం జ్ఞానులను ప్రవేశపెట్టండి.
ఎవరెక్కడ?
చిత్తం ప్రభు.
జ్ఞానులను ప్రవేశపెట్టండి. తూర్పు దేశ జ్ఞానులను మరి ఒక పర్యాయం ప్రవేశపెట్టండి. అనే జ్ఞానులు రావాలి. మీరు అన్నమాట నిజమే. యూదా బెత్లెహేము దేశంలో రాజు పుట్టాడని విని ఉన్నాము. చాలా సంతోషకరమైన శుభవార్త మనం మీరు తెచ్చారు. మీరు వెళ్ళి సరైన రీతిగా ఆయన ఎక్కడ పుట్టిండు, ఎలా పుట్టిండు అన్ని ఆనవాళ్ళు కనుక్కొని తిరిగి మా రాజ్యంలోనికి వచ్చి మాకును తెలియజెప్పుడి. మేమును వచ్చి ఆ యొక్క రాజును పూజిస్తాము, సేవిస్తాము. మంచిది, మీరు వెళ్ళి రండి.
చిత్తం ప్రభు, మీరు చెప్పిన ప్రకారమే మేము వెళ్తాం. పరిశోధించి.
మంత్రివర్య, జ్ఞానులు చెప్పిన దాని ప్రకారము ఈ దినము మొదలుకొని ముందటి దినం వరకు 2 సంవత్సరాల లోపు పిల్లలందరినీ మీరు మగ పిల్లలందరినీ హతం చేయవలసిందిగా రాజాజ్ఞగా నేను మీకు ఆజ్ఞాపిస్తున్నాను.
దేవుని దూత ప్రవచించినట్లుగా మరియమ్మ లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారికి జన్మనిచ్చారు. వారు పశువుల పాకలో ఉన్నారు. రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారిని దర్శించుటకు గొల్లలు, ఆ పిదప జ్ఞానులు వస్తారు. ప్రభుకు కానుకగా సమర్పించిరి. మరొక గొల్లవాడు.
ఇది పొద్దున రాసి పంపించింది, నిన్న రాత్రి నిర్ణయం అయింది, పొద్దున పంపించాము. ఆ స్క్రిప్ట్ వెంట వెంటనే నేర్చుకొని సమయం లేకున్నా సమయభావం ఉన్నప్పటికీ చక్కగా ప్రదర్శించిన పెద్దలకు అందరం కలిసి బిగ్గరగా చప్పట్లు కొడదాం. ఇంకా మరి రానున్న దినాలలో ప్రాక్టీస్తో ఫుల్ టైం, ఫుల్ డ్రామాని వేయడానికి మనము ప్రయత్నం చేద్దాం. దేవుడు అట్లా మనకు కృప చూపును గాక. మరి ప్రత్యేకంగా మరియమ్మ క్యారెక్టర్ వేసినటువంటి సాంబయ్య గారికి మరి హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాం. పెద్దలందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరచును గాక. ప్రార్థించుకుందాం. తలలు వంచండి, కళ్ళు మూసుకునండి. ప్రార్థన ఆశీర్వాదంతో సెలవు తీసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ, కృప, కనికరము గల మా తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. ఈ రీతిగా మా సంఘ నాయకత్వాన్ని, పురుషులను మీరు ప్రేరేపించి ఈ రీతిగా